ఏ హలో కాకా, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Bhavanitractorvlogs. నేను మీ భవానీని. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి అయితే మనం ఒక అంటే రీసెంట్ గా అయితే వీడియో అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. మనం ఒక కొత్త బండి తీసుకుంటున్నామని. అయితే ఈ రోజు వచ్చేసి అయితే మనం బండి అయితే డెలివరీ తీసుకుంటున్నాము. అంటే మనం వచ్చేసి అయితే ప్రజెంట్ ఇప్పుడైతే తిరువూరులో అయితే ఉన్నాము. ఏ బండి తీసుకుంటున్నాం అనేది కూడా అయితే చూడండి, చూపిస్తా. అలాగే బండి చూసే ముందు వచ్చేసి అంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చూపిస్తా చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం ఏ బండి తీసుకుంటున్నాం అనేది కూడా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తీసుకునే బండి వచ్చేసి అయితే మనమైతే అన్నయ్య పేరు మీద అయితే బండి అనేది అయితే తీసుకుంటున్నాము. మన ఇప్పుడు ప్రజెంట్ మన ఉన్న పాత రెండు బండ్లు కూడా అన్నయ్య పేరు మీద ఉన్నాయి. అయితే ఈ బండి కూడా అయితే అన్నయ్య పేరు మీద అయితే తీసుకుంటున్నాము. ఇప్పుడైతే మనకి అన్నయ్య సిగ్నేచర్ అనేది చేస్తున్నాడు. ఏ బండి తీసుకుంటున్నామో మీరు ఒకసారి కామెంట్ అయితే చేయండి, గెస్ చేసి.
ఫ్రెండ్స్,
మనం ఈరోజు తిరువూరులో ఉన్న మహీంద్రా షోరూంలో అయితే ఉన్నాం. మహీంద్రాలో అయితే మనం కొత్త ట్రాక్టర్ అనేది అయితే తీసుకుంటున్నాము. ఇది వచ్చేసి ఏంటంటే Mahindra Novo six zero D I P S latest launching బండి. ఇది వచ్చేసి అయితే మనం ఈ బండి కోసం ఆల్మోస్ట్ ఒక వారం రోజులు షోరూమ్ వాళ్ళతో యుద్ధం అనేది చేసి అయితే మనం ఈ బండి అనేది అయితే తీసుకుంటున్నాము. బండి అనేది అయితే మనకి లోకల్ ఎక్కడ లేదు. మా ఎన్టీఆర్ డిస్టిక్ తిరువూరు షోరూమ్ అయితే first time Novo new series అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మనకి ఈ వీడియో వచ్చేసి కూడా ఓన్లీ మన బండి డెలివరీ వీడియో మాత్రమే. మన బండి ఈ బండి యొక్క స్పెసిఫికేషన్స్, ఫ్యూచర్స్ అయితే ఏమీ చెప్పట్లేదు. ఈ వీడియో వచ్చేసి ఓన్లీ ఈ బండి డెలివరీ, మనం డెలివరీ తీసుకున్నా ఏమేమి చేస్తాం అనేది అయితే మనం ఈ వీడియోలో అయితే చూపించడం అయితే జరుగుతుంది. మనకి బండి ప్రైజు అలాగే ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి అయితే మనం తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అంటే బండి మనం అసలు ఎంతకు తీసుకున్నాము, మనం ఏమైనా ఎక్స్చేంజ్ ఇచ్చామా లేదా నార్మల్గా క్యాష్ పెట్టి తీసుకున్నామా అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. బండి అనేది అయితే మనం డెలివరీ తీసుకోవడం అయితే జరిగింది. ఫ్రీ ఇప్పుడే స్వీట్స్ అనేది అయితే పంచాము. మనకి బండి వ్యూ వచ్చేసి అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి సిట్టింగ్ వ్యూ వచ్చేసి అయితే బండి మీద ఎక్కాలంటే మనకు ఆల్మోస్ట్ ఒక లెవెల్లో ఉంటుంది. బండి ఎక్కి కూర్చుంటే మనకు ఆ ఇదిగా అయితే అనిపిస్తుంది. బండి సిట్టింగ్ వ్యూ వచ్చేసి అయితే ఈ విధంగా ఉంటుంది. వచ్చేసి మనం అయితే ఎప్పుడైనా సరే ఏ బండి తీసుకున్నా మనం అయితే కంపల్సరీగా షోరూమ్ దగ్గర కొబ్బరికాయ కొట్టంది బండి అనేది బయటికి కూడా తీయము. అసలు మనకి కంపల్సరీ బండి జిట్టు తీసి కొబ్బరికాయ కొడితేనే బండి అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఇప్పుడు బండి ఇక్కడ స్టార్ట్ చేసి మనకి ఇక్కడ తిరువూరులో అయితే రెండు గుళ్ళు అయితే ఉన్నాయి. మెయిన్ మనకు వచ్చేసి ఏంటంటే వినాయక స్వామి గుడి దగ్గరికి వెళ్ళి బండి పూజ అనేది చేసుకుని అక్కడైన తర్వాత మళ్ళీ మహీంద్రా షోరూమ్ దాటంగానే ఉంది అయ్యప్ప స్వామి గుడి. అయ్యప్ప స్వామి గుడి దగ్గర కూడా అయితే పూజ చేసుకొని ఈరోజు బండి డెలివరీ అయితే తీసుకోవడం తీసుకోవడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడే మనం షోరూమ్ దగ్గర నుంచి అయితే వినాయక స్వామి గుడి దగ్గరికి అయితే రావడం అనేది జరిగింది. మనం ఇక్కడ అనేది అయితే బండి పూజ అనేది చేసుకొని, నార్మల్ ఏం పూజ అంటే మా పంతులు గారితో పూజ ఏం కాదు, నార్మల్ మనం ఏదో స్వామివారికి కొంచెం పసుపు కుంకుమ, అలాగే బండి మీద కొంచెం పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టేసి సాంబ్రాణి ధూపం వేసుకొని చేసి బండికి వేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ మనకి ఎదరికెళ్ళాక అయ్యప్ప స్వామి గుడి ఒకటి ఉంది. అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఏం లేదు, నార్మల్ అక్కడ కొబ్బరికాయ కొట్టేసి స్వామివారి దగ్గర దండం ఉంటే మాత్రం తీసుకొని బండికి అన్న అలంకరించి బండి అయితే ఇక్కడ డైరెక్ట్ మనం ఇంటికి వేసుకెళ్ళిపోవడం. మనం బండి తీసుకున్నాక మేము ప్రత్యేకంగా మళ్ళీ బండికి పూజ అనేది చేపిస్తాం. అది కూడా జమలాపురం, మా ఊరు నుంచి ఒక ఆల్మోస్ట్ ఒక పాతిక కిలోమీటర్లు ఏమో వస్తుంది. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క బండికి అక్కడే మేము అనేది పూజ అనేది చేపిస్తాం. కాకపోతే ఏంటంటే మనం కొత్త బండి తీసుకున్నప్పుడు మా ఊరు ఎవరైనా సరే, మా బ్రదర్స్తో మా ఊర్లో ఉన్న ట్రాక్టర్ వాళ్ళు ఎవరైనా సరే కొత్త ట్రాక్టర్ తీసుకుంటే కంపల్సరీగా ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టడం. మేము బండి అనేది అయితే పొరపాటున కూడా అసలు ఇంటికనేది వేసినాము. బండి తీసుకొని ఇక్కడికి వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టి అంతా సవ్యంగా జరగాలని కోరుకొని ఇక్కడ నుంచి అయితే నిదానంగా ఇంటికి వెళ్ళి టైం ఒక రోజు మంచి రోజు ఒక రోజు చూసుకొని జమలాపురం పోయి అక్కడ పూజ అనేది చేసుకొని వస్తాము. ఇప్పుడైతే మనకి ఇక్కడ అయిపోయింది. వెళ్ళి అంటే వినాయ అయ్యప్ప స్వామి గుడి దగ్గరికి వెళ్ళి మనం అక్కడ నార్మల్గా కొబ్బరికాయ కొట్టేస్తే డైరెక్ట్ మనం అయితే బండి అయితే ఇంటికి వేసుకెళ్ళిపోదాం. మనకి ఈరోజు డెలివరీ వచ్చేసి అయితే నేను అసలు పొగలు వచ్చిద్ది అనుకున్న బండి, కాకపోతే మనకి నైట్ అవ్వడంతో కొంచెం డెలివరీ వీడియో అనేది కొంచెం ఇబ్బందిగా అయితే ఉంది. అయితే మీరు డిసప్పాయింట్ అవ్వకూడదు అన్న బండి ఎప్పుడు తీసుకున్నామని మళ్ళీ తర్వాత మీరు కామెంట్ చేస్తారని నేను ఈ డెలివరీ వీడియో అయితే తీయడం అయితే జరిగింది.
Four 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 signal four signal. వెళ్దాం అనుకున్నా, మళ్ళీ ఇబ్బంది అని ఆగిపోయా.